హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ దామోదర్ రెడ్డి. మీరు చూస్తున్నారు A1 news channel. Friends, చాలామంది నిరుద్యోగులు అయితే group 2 మళ్ళీ సిలబస్ మారబోతుందా అని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మనం పేపర్లో కూడా స్టేట్మెంట్ చూసాం. ఎందుకంటే tspsc సిలబస్ సలహా కమిటీ చైర్మన్గా ఈరోజే బాలకృష్ణారెడ్డి గారిని కూడా నియమించడం జరిగింది tspsc బోర్డు. అయితే మరి సమూల మార్పుకి ఇదొక సంకేతం అని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు. అయితే అన్నిటి గురించి కొంచెం చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే చాలామంది చాలా డౌట్లు ఉన్నాయి. నెంబర్ 1 ఏంటంటే group 1 సిలబస్ మారుతుందా? నెంబర్ 2, group 2లో తెలంగాణ group 2లో కూడా ఏపీ మాదిరిగా ఆంధ్రప్రదేశ్ మాదిరిగా ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ పెడతారా? నెంబర్ 3, group 2లో మళ్ళీ నెగిటివ్ మార్క్స్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారా? నెంబర్ 4, group 2లో కూడా మళ్ళీ ఇంటర్వ్యూ పెడుతున్నారా అని చెప్పేసి కూడా కొంతమంది చాలా మంది చాలా డౌట్లు ఉన్నాయి. చాలా మంది కూడా మార్నింగ్ నుంచి కూడా మెసేజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, అందరి కోసం చెప్పి నీకు వీడియో చేస్తున్నా, మీ అందరు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. దయచేసి అయితే అందరూ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వాస్తవానికైతే 2014-15 టైంలో ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారు అండ్ హరగోపాల్ సార్ గారి నేతృత్వంలో tspsc సిలబస్ కమిటీ ఏర్పడడం జరిగింది. అయితే సిలబస్ పాత ప్రకారం అంటే ఎప్పుడో సుమారు 10 సంవత్సరాల క్రితం సిలబస్ చేంజ్ చేయడం జరిగింది 2014-15 ఆ టైంలో. మళ్ళీ 10 సంవత్సరాలు అయింది కాబట్టి చేంజ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా tspsc వాళ్ళు భావించడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ కొంతమంది నిరుద్యోగులు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మళ్ళీ సిలబస్ చేంజ్ చేస్తే వాస్తవానికి మేము కూడా సుమారు ఒక 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి కూడా చదువుతూ ఉన్నాం. ఒక మళ్ళీ సిలబస్ చేంజ్ చేస్తే <clears throat> మళ్ళీ మేము కొత్తగా చదవడానికి మాకు ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ మేము రివిజన్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు వచ్చే notification వరకు ఎటువంటి సిలబస్ చేంజ్ చేయకుండా ఉండండి, మళ్ళీ తర్వాత సరే మీ ఇష్టం, కానీ ఇప్పుడు వేసే కొత్త notification వరకు అయితే సిలబస్ చేంజ్ చేయకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా కొంతమంది అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ వాస్తవాన్ని కూడా కొంచెం సిలబస్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఎందుకంటే నేను ఆల్రెడీ పాత వీడియోలు కూడా మీకు చెప్పడం జరిగింది. ఒక 4 days back కూడా సిలబస్ మారే అవకాశం ఉంటుందని చెప్పేసి tspsc మార్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మూమెంట్ 150 మార్కులు అంత అవసరం లేదు, ఎకనామిక్స్ కూడా 150 మార్కులు అంత అవసరం లేదు. మళ్ళీ సిలబస్ మార్పు అంటే ఇక్కడ ఏంటంటే ఏదో కొత్త సబ్జెక్ట్ చేర్చడం కాదు, ఆ ఉన్న సిలబస్ను తగ్గించి ప్రస్తుతం సమకాలీన అంశాల మీద, ప్రస్తుతం జరిగే రాష్ట్ర అభివృద్ధి మీద, లేదంటే group 2 ఆఫీసర్కు ఉండాల్సినటువంటి కొన్ని ఆ సెక్షన్స్ మీద, ఆ చట్టాల మీద కొంచెం సిలబస్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ సిలబస్ చేంజ్ అనే బదులు మనకి ఒకవేళ group 2 జాబ్ వస్తే మనం ఏ విధంగా ఉండాలి, ఆ విధంగా వాళ్ళు సిలబస్ చేంజ్ చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. అయితే ఇంకా కొంతమంది అభ్యర్థుల డౌట్లు చాలా ఉన్నాయి. సరే, వాళ్ళ గురించి వాళ్ళ డౌట్లు కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మీకోసం నేనున్నది కాబట్టి, ఇంత దూరం మీ వల్లే కూడా నేను వచ్చిన కాబట్టి. అయితే మరి ఇంకా చాలామంది నిరుద్యోగులు కూడా అడుగుతూ ఉన్నారు, మళ్ళీ group 2లో సారీ వాస్తవానికి ఇది నాలుగో పాయింట్, కానీ మళ్ళీ చాలా మందికి దీని మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టు చెప్తున్నా. అయితే మళ్ళీ group 1 prelims and mains పెట్టే అవకాశం ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నారు. వాస్తవానికి అయితే తెలంగాణ వాస్తవానికి tspsc కూడా ప్రిలిమ్స్ మెయిన్స్ లాగా పెడతామని చెప్పేసి ఆలోచిస్తా ఉన్నది. ఎందుకంటే ఏపీపీఎస్సీ లాగా ప్రిలిమ్స్ 2 పేపర్లు మెయిన్స్ 2 పేపర్లు లాగా పెడితే కొంచెం బాగుంటుంది. అభ్యర్థులకు కూడా ఒకేసారి 4 పేపర్లు పెట్టడం వల్ల కూడా కొంతమంది ఇబ్బంది అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ప్రిలిమ్స్ పెట్టి తర్వాత మెయిన్స్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి కూడా చాలా మంది నిరుద్యోగులు అనుకుంటారు అని చెప్పేసి కూడా tspsc భావించే ప్రయత్నం చేస్తుంది. సార్ నిరుద్యోగులు అనుకుంటారా లేదా కానీ tspsc బోర్డు అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. ఇంకోటి ఏంటంటే మళ్ళీ నెగిటివ్ మార్క్స్ ఉంటాయా అని చెప్పేసి కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు. నెగిటివ్ మార్క్స్ అయితే ఎటువంటి పరిస్థితుల్లో ఉండవు. ఎందుకంటే 1/4 are 1/5 ఇచ్చే ఛాన్స్ ఉంటుందని చెప్పేసి కూడా కొంతమంది ఇంకా అంటే ఇక అపోహలు నిరుద్యోగులు ఏవో డౌట్స్ వస్తూనే ఉంటాయి, పెద్ద డౌట్స్ సమాధానం చెప్పాలి కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. అయితే నెగిటివ్ మార్క్స్ అనేవి ఏమి ఉండవండి, మీరు దాంట్లో అయితే ఖచ్చితంగా షూర్గా డ్యామ్ షూర్. ఇంకా మెయిన్లీ ఇంపార్టెంట్ ఏంటంటే చాలా మంది నిరుద్యోగ అభ్యర్థులు మరి తర్వాత వచ్చే group 2 notification లో ఇంటర్వ్యూ ఉంటుందా అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నారు. ఒకవేళ ప్రభుత్వం ఇంటర్వ్యూ పెట్టినా కానీ మనం ఎట్టి పరిస్థితుల్లో దానికి మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు. నేను బరాబర్ చెప్తున్నా. ఎందుకంటే మనం మొన్ననే ఒక వీడియో చూసినాం, ఏదో జాబ్ పెట్టింది అని చెప్పేసి కూడా ఒక వీడియో చూసినాం. మీరు మీరు ఇట్లా కోరుకుంటే ఇంకా మీరే ఆ విధంగా కోరుకుంటే ఇంకా మా నిరుపేద నిరుద్యోగుల పరిస్థితి ఏంటి నాకు అర్థం కావట్లే. ఇక దొంగలు దొంగలు కలిసి ఊళ్ళంతా పంచుకున్నట్టు ఇంటర్వ్యూ పెడితే మాత్రం మొత్తం మీ వాళ్ళకి ఇచ్చుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంటర్వ్యూ మాత్రం పెట్టొద్దు. పెట్టినా కానీ మేము తీవ్రంగా ఖండిస్తాం, బరాబర్గా అవసరమైతే మరొక పోరాటం చేయడం కూడా సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ప్రభుత్వం కూడా నాకు తెలిసి ఇక్కడ సారీ tspsc బోర్డు are ప్రభుత్వం కూడా ఏమఆలోచిస్తున్నాయంటే కావాలనే ఒక ప్రాబ్లం క్రియేట్ చేసి అంటే ముందు వీళ్ళకి నచ్చని విధంగా ఏదో ఒకటి చేసి మామూలు అంటే నెగిటివ్ మార్క్స్ పెట్టడం, ఇంటర్వ్యూ లాంటివి పెట్టడం అని చెప్పి చేసి మళ్ళీ తర్వాత వీళ్ళు హెసిటేషన్ చేయడమా ఏదో ఒకటి చేస్తే మళ్ళీ వీళ్ళకి అనుకూలంగా ఇచ్చి అంటే ప్రాబ్లం వాళ్ళే క్రియేట్ చేసి మళ్ళీ వాళ్ళు సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారనమాట. అంటే కొంత ప్రభుత్వానికి నిరుద్యోగులు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం, అంటే ప్రభుత్వానికి నిరుద్యోగులను కొంచెం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం. ఎందుకంటే మనకు కూడా ఏమనిపిస్తుంది అంటే అరే సిలబస్ మార్చిర్రు, మళ్ళీ మనం ఫైట్ చేసినాం కాబట్టి మళ్ళీ సిలబస్ చేంజ్ చేసిర్రు, ప్రభుత్వం మనకి అండగా ఉందని చెప్పేసి అనుకుంటా ఉంటారు. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే మరి group 2 okay, group 3 okay, కానీ మరి group 3 group 4 కూడా ఇక్కడ మెర్జ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మరి అక్కడ కూడా సిలబస్ చేంజ్ చేయాలి ఖచ్చితంగా. చాలామంది కూడా జీపీఓ పరీక్షల గురించి, జీపీఓ గురించి కూడా అడుగుతాను, గ్రామ పంచాయతీ దాని గురించి కూడా పేపర్ 2లో కూడా సిలబస్ చేంజ్ చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. దాని గురించి కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వేరే వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అన్నీ మాట్లాడడం వల్ల అంతా గ్లిమ్జీ గ్లిమ్జీ అయ్యి వేరే వేరే ఏదో అవుతా ఉంది కాబట్టి ముఖ్యంగా group 2 notification సరే కొత్త notification వస్తే తర్వాత సంగతి, కానీ ముందే ఇవన్నీ కూడా మళ్ళీ ఏదో నిరుద్యోగులు ఏదో మళ్ళీ పక్కదారి పెట్టించే ప్రయత్నం చేస్తారా అని చెప్పేసి కూడా ఒక అనుమానం కలుగుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళు చెప్పే ఏవి కూడా నమ్మలేని పరిస్థితిలో ఉన్నది నిరుద్యోగుల పరిస్థితి కూడా. కాబట్టి వస్తే మాత్రం notification మేబీ కొంచెం group 2, 3 అయితే group 1 కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమంది ఇక్కడ నిరుద్యోగుల ఆవేదన ఏంటంటే వీళ్ళు కావాలనే ఏదో సిలబస్ చేంజ్ చేస్తున్నామని చెప్పి ఇక అట్లా మళ్ళీ ఒక 2-3 నెలలు notification లేట్ చేసే ప్రయత్నం చేస్తారు అని చెప్పేసి కూడా కొంతమంది నిరుద్యోగుల భావన. సరే, ఏదేమైనా ఎందుకంటే ఇక్కడ మీరు ఒక మంచి నమ్మకం కల్పిస్తే బాగుంటుంది నిరుద్యోగులకు కూడా. ఎందుకంటే రోజుకు ఒక న్యూస్ వస్తుంది పేపర్లో కూడా, రోజుకు ఒక మాట వింటున్నాం, ఒకసారి group-2 syllabus మారుతుందని, ఒకసారి group-2 notification వస్తుందని, ఏమేమో వింటున్నాం, ఏమేమో జరుగుతున్నాయి. ఆ group-1 వివాదం కూడా ముదురుతా ఉంది. కాబట్టి వీటన్నిటికీ మీరు ఒక క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటుంది. మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టడం లేదంటే ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే తీవ్ర అసహనంలో ఉన్న నిరుద్యోగులు ఇప్పటికి కూడా, ఎందుకంటే ఇప్పటికే చాలా ఆల్రెడీ చదివి చదివి ఉన్న నిరుద్యోగులు కూడా పాపం వాళ్ళు చాలా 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 ఇబ్బంది పడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిరుద్యోగులు ఒక ఉద్యోగం వస్తే చాలరా బాబు, notification ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు ఒక నిరుద్యోగం కోసం. కాబట్టి మీరు మాత్రం కొంచెం ప్రభుత్వం అయితే ఖచ్చితంగా నిరుద్యోగుల గురించి పట్టించుకునే ప్రయత్నం చేయండి. అండ్ సిలబస్ మార్పు అనేది ఖచ్చితంగా కొంచెం మంచిదే, కానీ అది కూడా నిరుద్యోగులకు అనుకూలంగా కొంచెం ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా. ఎందుకంటే వాస్తవానికి group-2 syllabus అనేది కొంచెం ఎక్కువనే ఉంది, వాస్తవానికి కొంచెం ఎక్కువనే ఉంది సిలబస్. ఎందుకంటే మీరు ఇప్పుడు వాస్తవానికి మొన్న మనం group-2 మనం మొన్న రాసినటువంటి group-2 పరీక్షలో చూసినాం, సంబంధం లేని ప్రశ్నలు కూడా వచ్చి చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినాయి మూవ్మెంట్లో కానీ మిగతా వాటిలో కూడా. చాలామంది కూడా group-2లో కూడా ఇంగ్లీష్ అవసరం లేదు, అది కూడా తీసేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా కొంతమంది అంటా ఉన్నారు. చూద్దాం మరి మొత్తానికైతే మరి సిలబస్ కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటుందో, మరి tspsc ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నిరుద్యోగులకు మాత్రం కొంచెం అండగా, నిరుద్యోగులు మాత్రం అనుకూలంగా ఉండేటట్టు తీసుకుంటారని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో ఇంటర్వ్యూ అయితే ఉండదు, ఉన్నా కానీ మనం చచ్చినట్టు దాన్ని మాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక మళ్ళీ మళ్ళీ వీళ్ళు వీళ్ళు తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఇంటర్వ్యూ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఒకవేళ సిలబస్ మార్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఖచ్చితంగా మార్పు అవసరం. ఎందుకంటే 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు సిలబస్ మారాలి. అదే అక్బర్ అదే ఔరంగజేబు ఎంతసేపు నీకు ఫస్ట్ నుంచి కూడా అదే చదువుతున్నాం కాబట్టి సరే కొంచెం సిలబస్ చేంజ్ అవ్వడం వల్ల కూడా కొంతమంది నిరుద్యోగులకు ఇబ్బంది ఉన్నది. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల కూడా చదివేటోళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అందరినీ దృష్టిలో పెట్టుకొని మరొకసారి అవసరమైతే ఒక అశోక్ నగర్ నుంచి ఒక చాలామంది నిరుద్యోగుల్ని పిలిచి ఒక రౌండ్ టేబుల్ సమావేశం లాగా పెట్టి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది, ఎక్కడ సిలబస్ తగ్గించాలి, ఎక్కడ సిలబస్ పెంచాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, మరి ప్రిలిమ్స్ మెయిన్స్ పెడితే బాగుంటుందా అని చెప్పేసి కూడా, మరి పరీక్ష పరీక్షకు మధ్య కూడా గ్యాప్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా మీరు కొంచెం నిరుద్యోగులతో చర్చిస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ప్రతి నిరుద్యోగి సమస్య గురించి కూడా మీకు తెలుసు, నాకు తెలుసు, ఇంటెలిజెన్స్ ద్వారా కూడా మీకు రిపోర్ట్ అందుతూనే ఉంటుంది. కాబట్టి నిరుద్యోగ సమస్యను దృష్టిలో పెట్టుకొని నిరుద్యోగులకు ఏం కావాలో అది చేసే ప్రయత్నం చేయండి. అండ్ అలాగే group-1 వివాదం కూడా ముదురుతూ ఉంది, దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అయితే group-2 syllabus మారినా కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఎందుకంటే సిలబస్ మారడం అంటే ఆల్రెడీ ఇప్పుడు ఉన్న సిలబస్ని కొంచెం తగ్గించి దానికి కొంచెం వేరే యాడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ అండ్ అలాగే సమకాలీన రాజకీయాల గురించి కానీ వీటి గురించి కొంచెం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి సరే చూద్దాం, మార్పు అనేది అవసరమే కానీ మరి ఆల్రెడీ చదువుతున్న, ఆల్రెడీ ఇంతకుముందు 5-6 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయినాం, కొద్దిగా ఇప్పుడు వచ్చే group-2 ఉద్యోగాలు కొంచెం ఒక 2-3 మార్కులతో మిస్ అవుతున్నాం అనే వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది.
కానీ చూద్దాం మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, tspsc బోర్డు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో. అయితే group-2 కూడా మళ్ళీ ఫలితాలు మనకి మేబీ చాలామంది group-2 ఫలితాల గురించి కూడా అడుగుతూ ఉన్నారు. April last week or May second వీక్లో వచ్చే అవకాశం ఉంటుంది. జూన్ 2వ తారీఖు రోజు అయితే ఖచ్చితంగా group-1 వాళ్ళకు group-2 వాళ్ళకు ఖచ్చితంగా మాత్రం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చే ప్రయత్నం చేస్తారు బహిరంగ సభలో. అదే బహిరంగ సభలో కూడా సీఎం గారు jobcalendar గురించి కూడా కొంచెం మాట్లాడే అవకాశం ఉన్నది. మేబీ ఆ రోజు క్లారిటీ వస్తుంది ఖచ్చితంగా నాకు తెలిసి. లేదంటే ముందే ఎందుకు అనుకుంటే మాత్రం మళ్ళీ మే లాస్ట్ వీక్లో ఖచ్చితంగా ఏదో notification వచ్చే అవకాశం ఉంటుంది. మీరైతే చదువుకునే ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను వాస్తవానికి ఎన్నెన్నో మాట్లాడాలనుకుంటా, వాస్తవం చాలా మంది కొన్ని రాసుకొని మాట్లాడుతాను, నేను కొన్ని వాస్తవానికి కొన్ని మర్చిపోతున్నాను నేను కూడా. కాబట్టి మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అలాగే మన టెలిగ్రామ్ లింక్ కూడా మీకు యూట్యూబ్లో కింద పిన్ చేస్తాను, కింద కామెంట్లో పిన్ చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. మీకు ఏ డౌట్లు ఉన్నా కామెంట్లో రాయండి, నేను ప్రతి దాన్ని చూసుకున్న ప్రతి దానికి సమాధానం ఇస్తాను ఖచ్చితంగా బరాబర్గా. మళ్ళీ నేను నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కూడా నాకు క్లారిటీ ఉంటుంది. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న ఇంటర్వ్యూ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. ఇది ఈ రోజుకున్న వీడియో అయితే. మళ్ళీ మీకు ఏమైనా సమాచారం కావాలన్నా, మళ్ళీ నాకు ఏమైనా సమాచారం అందినా ఖచ్చితంగా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను మీకోసం.